హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నాచారం టెంపుల్కి వెళ్తున్నా మా కోడలతో, అదే మా అద్దెమ్మ మా చెల్లె కూతురుతోటి. ఈరోజు అయితే టెంపుల్కి వెళ్తున్నాను. మా ఇక ఆద్యమ్మతోటి మొత్తం చూపెడితే మీకు. ఇగో మా ఆద్యమ్మ వచ్చేసింది, రాగానే ఎడుతుంది, అమ్మో
అమ్మా.
గిచ్చుతుంది.
మేమైతే ఇగో నాచారం గుట్టకు వచ్చినాం. ఏమి ఏడుతుంది మా కోడలు. అది
అయితే ఫోన్ కనిపిస్తే చాలు మొత్తం ఎదురుగా ఏం లేకున్నా సరే మొత్తం ఫోన్నే చూస్తుంది. ఏమనుకుంటుందేమో మరి, మరి ఫోన్ చూస్తే, ఫోన్లో చూస్తే షాక్ అయిపోతుంది. నన్ను అయితే ఇట్లనే చూస్తుంది. వాళ్ళ అమ్మమ్మతో ఎట్లా ఆడుతుంది చూడండి, అగో అనుకుంటా
అను నువ్వు
మూతి మస్తు పెడుతుంది, అగో అట్లనే చూస్తుంది. అగో మా రోకులో మేముంటే ఆమె చూడండి మా తాత గోళ్ళు వేసుకుని అందుకుపోతుంది. మేమేమో మా రోకులో మేముంటే ఆమె మా నాన్న గోళీలు తీసుకుని నోట్లో పెట్టుకొని చూస్తుంది. ఆల్రెడీ ఒకసారి జరిపిన తర్వాత కూడా చూస్తుంది. ఇక ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగ్ ఓపెనింగ్ మాకు గాజులు కావాలి, నాకు షాపింగ్ కావాలి అంటుంది.
ఇవి ఎంత
వామ్మో, ఇప్పటి నుంచే షాపింగ్ స్టార్ట్ చేసింది మా అద్దెమ్మ.
వేసి చూడు, పెట్టి చూడు.
చూడు సెలక్షన్ చేస్తారు వాళ్ళ అమ్మమ్మ ఇట్లా, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత ఇట్లా అందరు సెలక్షన్ చేస్తారు గాజులు. అగో
వస్తాయి తల్లి ఇవి.
వస్తున్నాయి వస్తున్నాయి
ఏనా?
అమ్మా చూడు ఎట్లా సెలక్షన్ చేస్తారు.
వస్తుంది.
యాభై రూపాయలు.
కావాలి కావాలని షేర్ చెప్తుంది. ఇంకా నాకు కావాలరా బాబు పెట్టురు ఇంకా వెళ్ళేవా అంటుంది. ఫస్ట్ టైం ఇక దేవుడి టెంపుల్లకు అడుగు పెట్టింది మా అద్దెమ్మనైతే. ఇక చూడండి ఎట్లా వస్తుందో. హీరోయిన్ హీరోయిన్ అగో అగో చెంప లడ్డు లడ్డు ఎట్లా చూడండి ఎట్లా పెడుతుంది ముఖం, ఊ అంటది ఏమనంటే. అగో పట్టింది చూడు రే గల్లడబ్బా. మా అద్దెమ్మనైతే ఫస్ట్ టైం దేవుడిని దర్శనం చేసుకుంది, దేవుడిని మొక్కింది మంచిగా. చూడు మొత్తం తిరుగుతుంది ఫస్ట్ టైం. అగో అంతా చూస్తుంది, దేవుడి గుడి మొత్తం చూస్తుంది, ఎట్లుంది ఏం కథ అనుకుంటా మొత్తం చూస్తుంది. అగో
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
ఇప్పుడైతే మేము కిడ్డీ బ్యాంక్ తీసుకున్నాం కదా, కిడ్డీ బ్యాంక్ కరెక్ట్ పని చేయట్లేదు అన్నట్టు అది ఉత్తేనే ఊసిపీకింది. అది దాన్ని ఆపస్ చేయాలి. అది ఎందుకంటే అందులో మా అద్దెమ్మ పైసలు జమ చేసి మా అమ్మ కారు కొనుస్తుందట, అందుకోసమే జమ చేస్తుంది. చూడుర్రి ఇప్పుడు అందులో వేస్తుందట పైసా, గో దేవుడి గుడి సన్నిధిలో అందులో వేస్తుందట, పైసలు వేస్తుందట. పైసలు వేసి నాకు కొనిస్తుంది కారు, కారు కొనిస్తుంది. ఇప్పుడు చూడమంటే చూడదు ఇప్పుడు. ఇక ఉట్ట పెడుతుంది మూతి. ఆగో అందులో ఏమంటే నేను ఎందుకైతే గాడికి ఎందుకు కొనిస్తా అంటుంది. ఆగో చూడు ఎట్లా చెప్తుంది, గాడికి నేను ఎందుకు కొనిస్తా, అది నా దగ్గరనే పెట్టుకుంటా లేకపోతే అది పడేస్తా కానీ ఏ అమ్మో అంటే అందులో వేయమంటే అస్సలకే వేస్తలేదు చూడు ఎట్లా ఆడుతుంది. ఆగో వేయమంటే అస్సలు వేస్తలేదు, దొరకబట్టి వేయించినాం ఇక. ఆగో ఎట్లా చూస్తుంది, నేను దాస పెట్టి ఆడు కారు కొనియాల తట్ అమ్మ ఆడే నాకు కొనియాలి కానీ నేను ఆడు కొనియాను అంటుంది. ఆగో దాన్నే చూస్తుంది కథం. ఇవి నాకేరా బాబు, నీకేం కొనియా నేను దాస పెట్టుకున్నా కానీ పెద్దయినాక నేనే అనుకుంటా కానీ అంటుంది. అట్లా పెట్టుంది ఫేసు. ఆగో పడేస్తుంది, అట్లా పడేస్తుంది చూసినా ఎట్లా పడేస్తుంది. ఫస్ట్ ఏమంటే అస్సలకే లే. ఆగో చూడు, ఆగో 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 ఎట్లా చేస్తుంది, ఆడుకుంటుంది. ఫస్ట్ యాభై రూపాయలు వేయించిన తర్వాత ఇరవై రూపాయలు అయితే నాతోటి కాదు అంటుంది. ఇప్పుడు అమ్మమ్మనేమో గా గాజులు పాత గాజులు తీసేసి కొత్త గాజులు వేయడానికి చూస్తుంది. ఇవేందో కొత్తగా ఉన్నాయి, ఇవి నాకేనా అన్నట్టు చూస్తుంది. నాకే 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 కదా వేస్తుంది, అయ్యా అమ్మ నాకే నాకే అనుకుంటుంది. ఇవి కూడా ఇస్తారు, ఇవి కూడా నాకే ఇస్తారు అని చూస్తుంది మొత్తం. నాకే ఇస్తారు ఇవైతే నాకే ఇస్తారు కానీ పాత మొత్తం చేతులు మొత్తం నిండిపోయినాయి. ఎట్లా తిత్తారా దేవుడా, అయ్యో దేవుడా, అయ్యో ఎట్లరా ఎట్లరా ఎట్లా తిత్తారా రే మామ, ఎట్లా రా ఇవి తీసుడు, నాకు నొప్పి అవుతుందిరా అనుకుంటుంది. అయ్యో అమ్మమ్మ తిత్తుంది, అమ్మో అమ్మో నాకు నొప్పి అవుతున్నాయి అమ్మ. వెళ్ళినారా బాబు, అయ్యా ఇప్పుడన్నా పెద్దవి తీసుకోర్రా బాబు కొద్దిగా. తీసుకున్నా తీసుకున్నా బాబా, ఇప్పుడు అల్కానే ఉన్నాయిరా, ఏ మంచిగానే ఉన్నాయి, ఇవి అయితే మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ఆడుకుంటున్నాం, నేను ఇక ఆడుకోవాలి. ఆడుకుంటున్నా, ఆడు ఆడుకుంటున్నా ఆడుకుంటున్నా.
కలర్ కూడా సూపర్గా కొడుతుంది.
మా హాద్య ఆడుతుంది. ఇగో ఇగో హాయ్ మామాస్, హాయ్ అత్తాస్ అంటుంది.
Hi friends, hi మామ, హాయ్ అత్త, హాయ్ అక్క, హాయ్ తమ్ముడు, హాయ్ చెల్లె,
Hi hi friends, హాయ్ మామ, హాయ్ అన్నా.
హాయ్.
ఇలా తీసుకొని వస్తున్నా.
ఇచ్చిందా మళ్ళీ తెచ్చిరా?
దర్శనం అయిపోయింది, బాయ్ బాయ్, పోతున్నాం, బాయ్ బాయ్ బాయ్.
అరే నేనైతే వండుకున్నాను, నువ్వు బాయ్ బాయ్ చెప్పినా ఏం చెప్పినా నేనైతే చెప్పరా బాబు. అరే మామ నువ్వు గుడ్ నైట్ చెప్పుకో, బాయ్ బాయ్ చెప్పుకో, సరేనా, బాయ్, గుడ్ నైట్.